విద్యాభారతి అఖిల భారతీయ శిక్షా సంస్థాన ఆధ్వర్యంలో దేశంలో ఉన్న పాఠశాలలన్నింటిలో సప్తశక్తి సంఘం పేరుతోటి మాతృ సమ్మేళనాలు జరపాలి అని నిర్ణయం జరిగింది. ఈ భగవద్గీతలోని 10వ అధ్యాయంలోని 34వ శ్లోకంలో చెప్పినట్టుగా మాతృమూర్తులలో ఉన్న సప్తశక్తులని జాగృతం చేసి దేశ కళ్యాణం కోసం, లేకపోతే పర్యావరణ పరిరక్షణ కోసం కానివ్వండి, లేదా నీతి, న్యాయము, ధర్మము, నిజాయితీతో కూడినటువంటి సమాజం కోసం కానివ్వండి, మనకి పునాది కుటుంబం నుంచే జరగాలి అని జరగాలి. సో కుటుంబంకి కేంద్రము తల్లి. సో తల్లి ద్వారానే ఈ కార్యము సాధ్యమవుతుంది అనే ఉద్దేశంతో తల్లిని, మాతృమూర్తిని జాగృతం చేయాలి అనేసి, మాతృమూర్తిలో ఉన్న కర్తృత్వము, నేతృత్వము, వ్యక్తిత్వము లక్షణాలను జాగృతం చేయాలనే ఉద్దేశంతో ఈ మాతృ సమ్మేళనాలు ప్లాన్ చేశారు. ఇందులో ముఖ్యంగా తెలంగాణలో ఉన్న మా పాఠశాలలన్నింటిలో కలిసి దాదాపుగా ఒక 500 సమ్మేళనాలు మేము ప్లాన్ చేశాము. దానిలో భాగంగా 1,25,000 మంది మాతృమూర్తులని రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. పాఠశాల కేంద్రంగా ఈ సమావేశాలు జరుగుతాయి. ఇందులో భాగంగానే మేము వక్తల తయారీ కూడా జరిగింది. వక్తలు కుటుంబ ప్రబోధన్ మరియు పర్యావరణం మీద ఒక కార్యశాల, తర్వాత నారీ శక్తి యోగదానం మీద ఇంకొక కార్యశాల మేము జరిపాము. వక్తలను కూడా మేము వాళ్ళకి కూడా ట్రైనింగ్ ఇచ్చి, ఆ ట్రైనింగ్ ద్వారానే వాళ్ళు సభలలో ఉపన్యాసాలు ఇచ్చేటట్టుగా కూడా మేము ప్రయత్నం చేశాము. చివరిగా ఒక సంకల్పం కూడా వచ్చిన మా మాతృమూర్తుల చేత సంకల్పం కూడా ఒక సంకల్పం చెప్పించే ప్రయత్నం కూడా మేము చేస్తున్నాము.